జమ్మూకశ్మీర్లో ఉగ్రవాదుల కుట్రను భద్రతా బలగాలు తిప్పికొట్టాయి. ఉదంపూర్లో ముష్కరులు ఏర్పాటు చేసిన మోటార్ షెల్ బాంబులను సైనిక బలగాలు నిర్వీర్యం చేశాయి. ఈ ఘటనతో అప్రమత్తమైన సైన్యం ఆ ప్రాంతంలో భారీ సెర్చ్ ఆపరేషన్ చేపట్టింది. డ్రోన్లు, పెద్ద సంఖ్యలో బలగాలతో గ్రామాలు, అటవీ ప్రాంతాల్లో ముష్కరుల కోసం గాలింపు చర్యలు చేపట్టింది. ఆదివారం భారత్లో చొరబడేందుకు యత్నించిన ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు హతమార్చాయి.
జమ్మూ కశ్మీర్లో ముష్కరులు పన్నిన ఉగ్రకుట్రను భద్రతా బలగాలు తిప్పికొట్టాయి. సైనికుల్ని అంతమొందించేందుకు ఉగ్రవాదులు ఏర్పాటు చేసిన బాంబుల్ని బలగాలు ధ్వంసం చేశాయి. ఉదంపూర్లోని మియాన్బాగ్ ప్రాంతంలో మోర్టార్ షెల్ బాంబులు ఉన్నట్లు స్థానికులు గుర్తించారు. వెంటనే బలగాలకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన భద్రతా బలగాలు పోలీసుల సహాయంతో అక్కడికి చేరుకున్నారు. చాకచక్యంగా మోర్టార్ షెల్ బాంబుల్ని బలగాలు నిర్వీర్యం చేశాయి. దాంతో సైన్యం భద్రతను మరింత కట్టుదిట్టం చేసింది. ఆ ప్రాంతంలో అణువణువును బలగాలు నిశితంగా గాలిస్తున్నాయి. చెక్పోస్టుల్లో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నాయి. అఖ్నూర్ ప్రాంతంలోని థాటీ ప్రాంతంలో అనుమానాస్పద వ్యక్తి కనిపించడంతో ఉగ్రవాదుల కోసం విస్తృతమైన వేట కొనసాగుతోంది. ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టిన దళాలు ప్రతి కదలికలపై నిఘా పెట్టారు. మైళ్ల దూరంలో ఉన్న దృశ్యాల్ని కూడా చిత్రీకరించగల హెచ్డీ కెమెరాలతో కూడిన స్పెక్ట్రమ్ డ్రోన్లతో తనిఖీలు నిర్వహిస్తున్నాయి. గ్రామాల్లోనూ చుట్టుపక్కల అటవీ ప్రాంతంలోనూ సైన్యం పహరా కాస్తోంది. జమ్మూ కశ్మీర్లోని కేరన్ సెక్టార్లో నియంత్రణ రేఖ ఎల్ఓసీ వద్ద చొరబాటుకు యత్నించిన ముగ్గురు ముష్కరుల్ని భద్రతా దళాలు మట్టుబెట్టాయి. నియంత్రణ రేఖ వద్ద కొందరు ఉగ్రవాదులు భారత సరిహద్దుల్లోకి వచ్చేందుకు ప్రయత్నించారని ఉన్నతాధికారులు తెలిపారు. అప్రమత్తమైన సైనికులు కాల్పులు జరపడంతో ముగ్గురు గుర్తు తెలియని ముష్కరులు హతమైనట్లు వెల్లడించారు. ఆ ప్రాంతంలో గాలింపు కొనసాగుతోందని పేర్కొన్నారు. జులై ఎనిమిదిన కఠువా జిల్లాలోని మాచేడి ప్రాంతంలో ఆర్మీ కాన్వాయ్పై ఉగ్రవాదులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ఐదుగురు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. మరో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. కుల్గాం జిల్లాలో వేర్వేరు ఎన్కౌంటర్లలో ఆరుగురు ఉగ్రవాదుల్ని సైన్యం మట్టుబెట్టింది.